నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. బాలిక విద్యను ప్రోత్సహించడంలో ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కోటబొమ్మాళి కస్తూరిబా గాంధీ విద్యాలయ నూతన అదనపు భవనాలను మంత్రి ప్రారంభించారు. కోటబొమ్మాళి మండలం కొత్తపేటలో కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలో 1,10,00,000 రూపాయలతో నూతనంగా నిర్మించిన అదనపు తరగతి గదుల భవనాన్ని ఆదివారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 2011లో ఇక్కడ కస్తూరిబా గాంధీ పాఠశాల 6 నుండి 10వ తరగతి వరకు ప్రారంభమైందని, తమ హయాంలోనే 2018లో జూనియర్ కళాశాలగా అప్గ్రేడ్ చేశామని గుర్తు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చేటప్పటికి 35% పనులతో అర్ధాంతరంగా నిలిచిన అదనపు తరగతుల భవనాన్ని త్వరితగతిన పూర్తి చేసి ప్రారంభించుకోవటం సంతోషంగా ఉందన్నారు. పాఠశాలలో విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు, ఆర్ట్స్, క్రాఫ్ట్స్ లాంటి అంశాలలో మెరుగైన శిక్షణ ఇవ్వటం ద్వారా శారీరక, మానసిక దృఢత్వాన్ని సాధించే విధంగా తీర్చిదిద్దవచ్చని పేర్కొన్నారు. పాఠశాల ప్రక్కనే 13 సెంట్ల ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉందని, దీన్ని ఆట స్థలం కోసం కేటాయించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే పాఠశాల ప్రహరీ గోడ ఎత్తు తక్కువగా ఉందని, దాన్ని పెంచడానికి తగిన అంచనాలు రూపొందించాలని ఆదేశించారు. పాఠశాలలో అదనపు డార్మెటరీలను నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అందరికీ నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో విద్యను అందించడానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని చెప్పారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి నూతన భవనాలను నిర్మించడం, మెరుగైన వసతులను కల్పించడం ద్వారా విద్యాభివృద్ధికి తమ ప్రభుత్వం అంకిత భావాన్ని చాటుకుందని చెప్పారు. పాఠశాలల్లో బోధనా విధానంపై దృష్టి సారించడంతో పాటు పాఠశాలల్లో సౌకర్యాలు, డిజిటలీకరణ రూపంలో విద్యా మౌలిక సదుపాయాలు క్రమంగా ప్రోత్సహిస్తున్నామన్నారు. సమగ్ర శిక్ష RTE చట్టం, పాఠశాల మౌలిక సదుపాయాలు, సౌకర్యాల మెరుగుదల, రెసిడెన్షియల్ హాస్టల్ భవనాలు, ఉపాధ్యాయుల లభ్యత, ఉపాధ్యాయులకు నిరంతర శిక్షణ, ఉచిత పాఠ్య పుస్తకాలు, పిల్లలకు ఏకరూప దుస్తులు, కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు, PM పోషణ వంటి పథకాలు పాఠశాలల్లో పిల్లల నమోదును పెంపొందించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని చెప్పారు. కళాశాల భవనాల ప్రారంభోత్సవం అనంతరం కోటబొమ్మాళి పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ను మంత్రి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొని తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ప్రజల నుంచి వచ్చిన వినతులను స్వీకరించి వాటి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను అక్కడికక్కడే మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Tirumala Chaitanya, EE Ramanamurthy, AE Ramanaidu, principal K Lakshmi Prashanti తదితరులు పాల్గొన్నారు. గణిత విద్యలో ప్రావీణ్యం పొందడం ద్వారా ఉన్నత ప్రగతి సాధించవచ్చని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ అన్నారు. srikakulam పట్టణంలో ఆదివారం జరిగిన గణిత దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు.
గణిత విద్యతోనే సమాజాభివృద్ధి, దేశాభివృద్ధి సాధ్యమవుతుందని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని అంబేద్కర్ ఆడిటోరియం ఆధ్వర్యంలో సిక్కోలు గణిత ఉపాధ్యాయ వేదిక వేడుకలు ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ పోటీ పరీక్షల్లో రాణించాలంటే గణితంపై విద్యార్థులు పట్టు సాధించాలన్నారు. గణిత విద్యపై అధ్యాపకులు పూర్తి స్థాయిలో నైపుణ్యాలను సాధించి విద్యార్థుల సామర్థ్యాన్ని పెంచే విధంగా విద్యా బోధన చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు ఎంతో ప్రాధాన్యతనిస్తోందని, త్వరలోనే ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అందిస్తుందని తెలిపారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాఠశాల విద్యా బలోపేతంపై దృష్టి సారించారని పేర్కొన్నారు. జిల్లాలో విద్యతో పాటు ఉపాధి అవకాశాలు పెరిగేలా IT హద్దులను నెలకొల్పుతున్నట్లు చెప్పారు. విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి జిల్లాలో ఓ IT హబ్ను నెలకొల్పి యువత ఉపాధి అవకాశాలు కల్పించుకునేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నట్లు వివరించారు. విద్యా పాఠశాల తరగతుల గదులకే పరిమితం కాకుండా విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు ఉపయోగపడేలా అధ్యాపకులు, ఉపాధ్యాయులు బోధన అభ్యసన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు చెందిన గణిత ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న రథసప్తమి వేడుకలు వైభవంగా జరపాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. స్వామివారికి పట్టు వస్త్రాలను జిల్లా ఇన్ఛార్జి మంత్రి సమర్పిస్తారని ఆయన పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో సోమవారం ఏర్పాటు చేసిన రాష్ట్ర పండుగగా రథసప్తమి వేడుకల ఏర్పాట్లపై మంత్రి, జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP KV Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, Srikakulam Narasannapeta శాసనసభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తితో కలిసి సమీక్షించారు. దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ముందుగా రథసప్తమి వేడుకలకు సంబంధించి చేపట్టనున్న పనులపై నివేదిక సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ స్వామివారికి పట్టు వస్త్రాలను జిల్లా ఇన్ఛార్జి మంత్రి చేతులపై అందించే దిశగా చర్యలు చేపట్టాలన్నారు. రథసప్తమికి 2 రోజుల ముందు నుండే కార్యక్రమాలు నిర్వహించాలని, ఆలయానికి రంగులు వేయాలని సూచించారు. డిసిఎంఎస్ కార్యాలయం నుండి 3 లైన్లలో దర్శనానికి ఏర్పాటు చేయాలని, ప్రతి పాస్పై QR code తప్పనిసరిగా ఉండాలని ఆలయ అధికారులను మంత్రి ఆదేశించారు. డోనర్లు 500 టికెట్ ఉచిత దర్శనం వారికి డిసిఎంఎస్ నుండి విఐపీలకు ఆలయ ముఖద్వారం నుండి ప్రవేశం కల్పించాలని అన్నారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా త్రాగునీరు, మరుగుదొడ్లు సిద్ధం చేయాలన్నారు. పారిశుధ్యం, వాహనాల ప్రవేశం, బయటకు వెళ్లే మార్గాలు పక్కాగా ఉండాలన్నారు. పార్కింగ్ ముందుగా 3 ప్రాంతాలకు గుర్తించాలన్నారు. కేశఖండనశాల ఏర్పాట్లపై దృష్టి సారించాలన్నారు. మంత్రి గూగుల్ మ్యాప్లో అరసవెల్లి పరిసర ప్రాంతాలను పరిశీలించారు. కోవెల ఎదురుగా ఉన్న షాపులు తొలగించాలని, దానికి సంబంధించిన అనుమతులు తెప్పించడానికి చర్యలు చేపడతామని అన్నారు. దేవాలయానికి డొనేషన్ ఇచ్చిన వారు జనవరి 5వ తేదీలోగా కోవెల కార్యాలయానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి మాత్రమే డోనర్ కార్డు అందచేయటం జరుగుతుందన్నారు. వారికి మాత్రమే దర్శనానికి అనుమతించడం జరుగుతుందన్నారు. పట్టణంలో ముఖ్యమైన కూడళ్లలో పూర్తి స్థాయిలో దీపాలంకరణ చేయాలన్నారు. వేడుకలు ప్రశాంతంగా సజావుగా జరగాలని అధికారులకు సూచించారు. దర్శనానికి వచ్చే భక్తులకు దర్శనం సులువుగా చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలన్నారు. అధికారులు, కమిటీ సభ్యుల సమన్వయంతో కృషి చేయాలని కోరారు. ఇతర రాష్ట్రాల నుండి లక్షలాదిగా భక్తులు తరలివస్తారని అందుకు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. గత అనుభవాల దృష్ట్యా లోపాలను సవరించుకుంటూ వేడుకలు విజయవంతంగా చేయాలని విజ్ఞప్తి చేశారు. పక్కాగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను కోరారు. త్రాగునీటి సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుగా ప్రతి 300-400 మీటర్లకు త్రాగునీరు అందించేలా చర్యలు చేపట్టాలని మంత్రి సూచించారు. భక్తులకు ఉచిత ప్రసాదం అందించే దిశగా చర్యలు చేపట్టాలన్నారు. మీడియాకు సంబంధించి లింక్ అందచేయటం జరుగుతుందన్నారు. మీడియా పాయింట్ ఏర్పాటుకు చర్యలు చేపట్టాలన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలకు కమిటీని ఏర్పాటు చేయాలన్నారు. మందుగుండు సామగ్రి సిద్ధం చేసుకోవాలన్నారు. రెండో సమావేశం కోవెల్లో నిర్వహించడం జరుగుతుందని మంత్రి తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో వేడుకలు ఘనంగా నిర్వహించాలన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ డిఆర్ఓ అప్పారావు, ఆర్డీఓ సాయి ప్రత్యూష, జిల్లా వైద్య ఆరోగ్య అధికారిని డాక్టర్ బొడ్డేపల్లి మీనాక్షి, సంబంధిత శాఖల అధికారులు, దేవాదాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కేంద్ర సర్వీసులకు నూతనంగా ఎంపికైన వారికి కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. ప్రధానమంత్రి రోజ్గార్ మేళాలో వివిధ కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు ఎంపికైన 664 మంది ప్రతిభావంతులకు నియామక పత్రాలను విశాఖపట్నంలో సోమవారం నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అందజేశారు. విశాఖ ఎంపీ ఎం శ్రీభరత్, ఉత్తర నియోజకవర్గ MLA Vishnu Kumar Raju, CISF DIG M Aparajita తదితరులు హాజరైన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రసంగించారు. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వంటి త్రివిధ దళాల్లో సేవలందించేందుకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి అత్యధిక మంది యువత ముందుకు రావటం గర్వకారణంగా ఉందన్నారు. ప్రస్తుత నియామకాల్లో సిఏపిఎఫ్, పోస్టల్, రైల్వే, బ్యాంకింగ్ తదితర కేంద్ర కొలువులు సాధించిన వారిలో ఉత్తరాంధ్రకు చెందిన వారే ఎక్కువ మంది ఉండటంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తద్వారా సామాజిక, ఆర్థిక ప్రగతికి తోడ్పడవచ్చని అభిప్రాయం వ్యక్తం చేశారు. అంతకుముందు ఆయనకు సాయుధ దళాలతో గౌరవ స్వాగతం పలికారు.
కేంద్రం నుంచి కావలసిన నిధులు తాను తెస్తానని, జిల్లా సమగ్ర అభివృద్ధికి అధికారులంతా సమన్వయంతో పనిచేసి అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్లాలని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. జిల్లా అభివృద్ధి కమిటీ సమావేశంలో ఎమ్మెల్యేలతో కలిసి ఆయన అధికారులతో సమీక్షించారు.
కేంద్ర ప్రభుత్వ నిధులతో జిల్లా మరింత ప్రగతి సాధించేలా అన్ని శాఖల అధికారులు చొరవ చూపాలని జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ చైర్మన్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సూచించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మంగళవారం నిర్వహించిన దిశ సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లా సమగ్రాభివృద్ధికి అధికారులు ప్రణాళికలు రూపొందిస్తే ఎన్డీఏలో కేంద్ర మంత్రిగా ఉన్న తాను కేంద్ర ప్రభుత్వ శాఖలతో మాట్లాడి ప్రత్యేకంగా నిధులు కేటాయింపులు జరిగేలా చూస్తానని చెప్పారు. జిల్లా అభివృద్ధికి కావలసిన నిధులు, పనుల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ సందర్భంగా పీఎం ఆవాస్ యోజన, టిడ్కో ఇల్లు, జలజీవన మిషన్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ తదితర శాఖలపై అంశాల వారీగా సమీక్ష నిర్వహించారు. ఇళ్ల నిర్మాణ ప్రగతిపై సమీక్షించుకోవాల్సి ఉందన్నారు. ఉపాధి హామీ పథకం పనుల ద్వారా గ్రామాలను అభివృద్ధి చేసి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్న నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంక దినకర్ మాట్లాడుతూ సరైన ముందస్తు ప్రణాళిక లేకపోవడంతో గత ఏడాది ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒక srikakulam జిల్లాలోనే 230 కోట్ల నిధులు వెనక్కి వెళ్లిపోయాయని, గడిచిన 5 ఏళ్ల లెక్క చూస్తే 1000 కోట్లకు పైగా పనులు చేసుకోలేకపోయామని, ఇది క్షమార్హం కాదని పేర్కొన్నారు. ప్రభుత్వ ఇచ్చాపురం శాసనసభ్యులు బెందాళం అశోక్ మాట్లాడుతూ జలజీవన్ మిషన్ నిధులతో ఉద్దానంలో గత ప్రభుత్వం చేపట్టిన మంచినీటి పథకంలో పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరిగిందన్నారు. పాత పథకానికి చెందిన ట్యాంకులను మళ్లీ వినియోగిస్తూ ఇప్పుడు తాగేందుకు నీరు కూడా రాకుండా చేశారని అన్నారు. ఉద్దానం పథకంలో గతంలో పనిచేసిన వారిని తొలగించి అన్యాయం చేశారని, దీనిపై ఒక్కరోజు ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించాలని కలెక్టర్ను కోరారు. ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదలకు ఇళ్ల నిర్మాణం పేరుతో పెద్ద కుంభకోణమే చేసిందని ఆరోపించారు. దీనిపై తాము హైకోర్టుకు వెళ్లిన విషయాన్ని గుర్తు చేశారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, నరసన్నపేట, పలాస, srikakulam శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, గౌతు శిరీష, గొండు శంకర్లు వారి వారి నియోజకవర్గాలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై మాట్లాడారు. Joint collector Farman Ahmed Khan, ZP CEO Sridhar, CPO Prasannalakshmi, 33 ప్రభుత్వ శాఖలకు చెందిన జిల్లా అధికారులు హాజరయ్యారు.
క్రీస్తు జన్మదినోత్సవ పండుగకు జిల్లా వ్యాప్తంగా చర్చిలు సర్వం సిద్ధమయ్యాయి. విద్యుత్ అలంకరణలతో పాటు క్రిస్మస్ వేడుకకు సంబంధించిన ముస్తాబుతో చర్చిలు సుందరంగా దర్శనమిస్తున్నాయి.
విద్యుత్ వెలుగుల్లో క్రీస్తు సందేశం అందించే చర్చిలన్నీ మెరిసిపోతున్నాయి. ప్రార్థనా మందిరాలు అత్యంత సుందరంగా అలంకరించారు. గడిచిన 3 రోజులుగా ముందస్తు క్రిస్మస్ వేడుకలతో క్రైస్తవులు జిల్లా వ్యాప్తంగా సందడి చేస్తూ క్రిస్మస్ పండుగ కోసం సమాయత్తమవుతున్నారు. బుధవారం క్రిస్మస్ పండుగ నిర్వహించేందుకు క్రైస్తవ కుటుంబాలు ఏర్పాట్లు చేసుకున్నారు. జిల్లాలో పేరొందిన చర్చిలన్నింటిలోనూ సంబరాలు మొదలయ్యాయి. ఇక srikakulam పట్టణంలో చారిత్రక Telugu Baptist church, Saint Thomas church, Saint Lutheran church, ఆర్ట్స్ కళాశాల రోడ్లో ఉన్న ఆర్సీఎం బిషప్ భవనం క్రిస్మస్ ట్రీలు, శాంతాక్లాజ్లు రంగురంగుల నక్షత్రాలతో అందంగా అలంకరించారు. క్రిస్మస్ ఆనంద వేడుకకు పరలోక ప్రభు యేసుక్రీస్తు జనన ఘట్టాలు తెలియజేస్తూ చర్చిల్లో ప్రత్యేక ప్రదర్శనలు నిర్వహించారు. పలుచోట్ల మినీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. మంగళవారం అర్ధరాత్రి నుంచి మొదలయ్యే క్రిస్మస్ వేడుకలు బుధవారం అంతా చర్చిల్లో యేసుక్రీస్తు సందేశాలను పాస్టర్లు బోధిస్తూ వేడుక సాగుతోంది. క్రైస్తవ కుటుంబాలకు ప్రజాప్రతినిధులు, అధికారులు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.